నేటి ఉదయకాలపు దేవుని వాక్య వాగ్దానము విలాప వాక్యముల గ్రంథము మూడవ అధ్యాయము యాభై ఏడవ మాట ద్వారా తెలియపరచబడుతూ ఉన్నది. దేవాది దేవుడు తన పరిశుద్ధ గ్రంథం అనబడిన బైబిల్ నుండి విలాప వాక్యముల గ్రంథము మూడవ అధ్యాయము యాభై ఏడవ వచనము ద్వారా ఈ ఉదయకాలం మనతో మాట్లాడటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఆ వాగ్దానాన్ని మన జీవితాల్లో పొందుకుందాం. నేను మీకు మొరలిడిన దినమున నీవు నా యొద్దకు వచ్చితివి, భయపడకుమి అని నీవు చెప్పితివి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మన దేవుడు మనకు దూరముగా ఉండేవాడు కాదు. ఇది మొదట మనం గమనించాల్సినటువంటి విషయం. ఆయన మనకు సమీపముగా ఉండటానికే తన మహిమను విడిచిపెట్టి, తన యొక్క సమస్తాన్ని విడిచిపెట్టి శరీరధారిగా ఈ లోకానికి వచ్చి ఆయన ద్వారా సంపూర్ణమైన గొప్ప రక్షణ మనందరికీ కూడా దయచేశారు. ఇక్కడ భక్తుడు అంటున్నాడు, నేను మొరలిడిన దినమున, నీకు మొరలిడిన దినమున. ఎప్పుడైతే నేను నీకు మొరపెట్టుకున్నానో, ఎప్పుడైతే నీ సన్నిధిలో నేను ప్రార్థన చేశానో, అప్పుడు నీవే నా యొద్దకు వచ్చితివి. మన ప్రార్థన వినటం మాత్రమే కాదు, మన ప్రార్థనకు జవాబునివ్వటం మాత్రమే కాదు, మన ప్రార్థనకు సమాధానంగా ఆయనే మన యొద్దకు వచ్చే దేవుడుగా ఉన్నాడు. ఆయన తన పరిశుద్ధాత్మను మనకు దూరముగా ఉంచువాడు కాడు. తన ఆత్మచేత మనలను నిత్యము కూడా నడిపించే దేవుడు మనం ప్రార్థించినప్పుడే మన యొద్దకు వస్తాడు. వచ్చినటువంటి దేవుడు మౌనంగా ఉండడు, చూడలేనివాడు కాదు, వినలేనివాడు కాదు. వాగ్దానం చేస్తూ ఉన్నాడు, భయపడకుము అని చెప్పితివి అంటున్నాడు. నిజమే, మనల్ని భయపెట్టే పరిస్థితులు చుట్టూ చాలా ఉంటాయి. మనల్ని భయపెట్టే మనుషులు ఉంటారు, మనల్ని భయపెట్టే రోగాలు ఉండొచ్చు, మనల్ని భయపెట్టే పరిస్థితులు ఉండొచ్చు, మనల్ని భయపెట్టే ఆర్థిక సమస్యలు ఉండవచ్చు. కానీ నువ్వు మొరపెట్టినప్పుడే ఆ సమస్యను దేవుడు తన భుజాల మీద వేసుకున్నాడు. నువ్వు ఆయనకి చెప్పుకున్నప్పుడే నీ సమస్య ఏదైనా దేవుడు దానిని తన సమస్యగా తీసుకున్నాడు. వెంటనే నీ యొద్దకు వచ్చి నీకు వాగ్దానం చేస్తున్నాడు, నా కుమార్తె భయపడకు, నా కుమారుడా భయపడకు అంటూ వాగ్దానం చేస్తూ నీకు ధైర్యం చెబుతూ ఉన్నాడు. ఎందుకంటే ఎలాంటి బాధలలో నుంచైనా, ఎలాంటి సమస్యల్లో నుంచైనా విడిపించగలిగిన సర్వశక్తిమంతుడు ఆయనే. ఆరు బాధల్లో నుంచి విడిపించువాడను నేనే, ఏడు బాధలు కలిగినను తప్పించువాడను నేనేనని దేవాది దేవుడు సంపూర్ణమైన తన వాగ్దానాన్ని మనకెప్పుడో అనుగ్రహించారు. ఒకవేళ నువ్వు లోకం వైపు చూసి భయపడుతున్నావేమో, పేతురు సముద్రపు అలల వైపు చూచి భయపడినట్లు భయపడితే మునిగిపోతావు సుమా. యేసు వైపు చూచి ధైర్యంగా నడిచినప్పుడు యేసుని చేరుకోగలుగుతావు. యేసు యొక్క అద్భుతాలను నీ జీవితాల్లో చూడగలుగుతావు. భయపడినటువంటి శిష్యులు యేసు ప్రభువారి స్వరాన్ని గుర్తుపట్టలేకపోయారు, యేసు ప్రభువారి రూపాన్ని గుర్తుపట్టలేకపోయారు. దేవుడు మాట్లాడినప్పుడు, భయపడకమని వాగ్దానం చేసినప్పుడు, వారి కన్నులు తెరవబడినప్పుడు యేసు మాటను వారు గుర్తించగలిగారు, యేసు స్వరాన్ని వాళ్ళు గుర్తించగలిగారు, యేసు రూపాన్ని వాళ్ళు పోల్చుకోగలిగారు. వారి మధ్యకు దిగివచ్చిన దేవుణ్ణి బట్టి వారు ధైర్యం తెచ్చుకున్నారు. ఈ ఉదయకాలం అదే దేవుడు నీకు సమీపంగా ఉండి నీ కుడివైపున నిలిచి నీతో మాట్లాడుతూ నీకు చెబుతున్నాడు, ధైర్యంగా ఉండు, భయపడకము అని చెప్తున్నాడు. నిన్ను కలవరపరిచే పరిస్థితులు నీ కుడి పక్కన పదివేల పరిస్థితులున్నా, నీ ఎడమ పక్కన వేయి పరిస్థితులున్నా, నీ ఎదురుగా ఎర్ర సముద్రం ఉన్నా, నీ వెనుక ఎడారి అరణ్యం ఉన్నా నీవు భయపడవద్దు. ఎందుకంటే మన దేవుడు వీటినన్నిటినీ జయించిన సర్వసమర్థుడైన వాడు, నీ పక్షంగా గెలిపించటానికి నీ యొద్దకు వచ్చి సిద్ధముగా ఉన్నవాడు. ప్రభువా, నా పరిస్థితి ఇది అని హృదయపూర్వకంగా మొరపెట్టు. నీ యొద్దకొచ్చిన దేవుడు నీ పక్షంగా నిలిచి కార్యము సఫలము చేస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమెన్. పరిశుద్ధ తండ్రి, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిలోనూ కూడా నీ వాగ్దానం నెరవేర్చమని, భయపడకుము అని నువ్వు తెలియచెప్పమని ప్రార్థిస్తున్నాము తండ్రి. సహాయం చేయండి అయ్యా. మనుష్యుని కోసం సర్వసృష్టిని మార్చగలిగిన దేవుడు గనక ప్రతి పరిస్థితిని ఎరిగిన నువ్వే వాళ్లకున్న ఇరుకుల ఇబ్బందులు, శోధనలు అన్నిటినీ మార్చి సహాయం దయచేయమని యేసు పేరిట ప్రార్థించి పొందుకొంచున్నాం తండ్రి. ఆమెన్. దేవదేవుని మహాకృప ప్రతి కుటుంబానికి తోడై ఉండును గాక. Amen, amen, amen.